వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
జ్ఞానముద్ర పట్టినటువంటి చేయి కలిగిన వారు. తద్వారా ఆయన శిష్య హృత్తాపహారకాయ నమః, శిష్యుల యొక్క హృదయమునందు ఉన్నటువంటి తాపమును తీసేస్తారు. ఎందుకు తాపం అంటే, ఏమంటే నాకు ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చాయి మరి అలాగే తిరుగుతున్నానంటారా? మరి ఏమనుకోకుండా అలాగే తిరుగుతున్నాను అంతే. సత్వరస్తమ గుణాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, భూత భవిష్యత్ వర్తమానకారాలు, వీటిలోనే అలా తిరగడంలోనే అయిపోయింది అంతే. అసలు నాలుగు వెళ్ళింది లేదు. ఎప్పుడు చూసినా మీరు నేను, మీరు చేస్తే సంతోషం, చేయకపోతే కోపం, అలాగే అయిపోతుంది. మీరేం పోయినా పర్వాలేదు, నేను బాగుంటే చాలు. పాపపుణ్యాలు రాగద్వేషాలు అక్కడే అయిపోతుంది జీవితం అంతా. అసలు తెలిసినది ఎక్కడుంది? ఆ తాపము వేడి కలిగితే దానికి బోధ చేసి నివారణ చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అందుకు కదూ అన్ని గ్రంథాలు ఇచ్చారు. ముద్ర కూడా పట్టి, ఒరే నాయనా ఈ ముద్ర ముఖ్యం రా మనిషిగా పుట్టినందుకు అని, ఇది దీని గురించి తెలుసుకో అని ముద్ర పట్టారు. అందుకే దక్షిణామూర్తి స్తోత్రంలో ఏ ముద్ యో ముద్రయా భద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. ఏ అది భద్రమైన ముద్ర, అది మన జీవితాన్ని ఒబ్బిడి చేసే ముద్ర. అటువంటి ముద్ర పట్టారు.
కాబట్టి ఇది ఎవరు ఆ తాపాన్ని తీర్చగలిగిన వాడు మనిషికి. ఈ జన్మ పరంపరలో తిరగడం ఉంది, అది పెద్ద తాపం. ఎందుకంటే తాపాలలో కల్లా తాపాలు రెండు. ఒకటి పుట్టడం తాపం, రెండు పోవడం తాపం. నవరంధ్రాలు అంటారు, నవరంధ్రాలు కాదు, నిజానికి ఏకాదశ రంధ్రములు ఉంటాయి, లక్ష రంధ్రాలు. స్వేద రంధ్రములు కూడా రంధ్రములే. వెంట్రుకల మొదళ్లలోంచి చెమట బయటకు వస్తూ ఉంటుంది. మరి రంధ్రం లేకుండా చెమట ఎలా వచ్చింది? కాబట్టి అవి కూడా రంధ్రాలే. వాటిని పక్కన పెడితే తొమ్మిది రంధ్రాలు చెప్తారు. సాధారణంగా నవరంధ్రాలు చెప్తారు. రెండు కళ్ళు, రెండు ముక్కు కన్నాలు, రెండు చెవి కన్నాలు ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది. తొమ్మిది కన్నాలు చెప్తారు. ఇవి కాదు, అసలు నరకం రెండింటితో ఉంటుంది. ఒకటి నాభీరంధ్రం, రెండవది బ్రహ్మరంధ్రం. నాభీరంధ్రం అంటే బొడ్డు దగ్గర నుంచి గొట్టం ఉంటుంది. అది అమ్మ కడుపులో ఉండగా అమ్మతో కలిసి ఉండి అమ్మ తిన్న ఆహారం అందులోకి వెళ్ళి అమ్మ తినకూడని తింటే వేడి, పాతం, పైత్యం, శ్లేష్మ, ఇవి పిత్తం, ఇవన్నీ లోపల పెరిగిపోతుంటాయి. తలకిందులుగా పడుకుని కటిక చీకట్లో విసర్జించిన మలమూత్రములలోంచి పుట్టినటువంటి సూక్ష్మాంగ జీవులు శరీరాన్ని కురికేస్తుంటే లోపల శరీరం పెరిగి పెద్దదైపోతుంటే కదలలేక పట్టక కొట్టుకుంటాడు. అది మొదటి నరకం. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు అజ్ఞానం. నిజానికి బ్రహ్మరంధ్రాన్ని భేదించి వెళ్ళాలి, అంటే జ్ఞానంతో వెళ్ళిపోయాడని గుర్తు. కానీ ఇక్కడ దాకా వెళ్ళనివ్వరు. ఎందుకంటే చేసిన సాధన దీనికి అసలు జ్ఞానముద్ర ఏం తెలుసని. మూడులో తిరిగిన వాడికి బ్రహ్మరంధ్రాన్ని భేదించే అధికారం ఏముంది? ఈ తలుపు తెరుచుకోనివ్వరు. ఇప్పుడు ఏం చేస్తాడంటే వెనక్కి వచ్చి ఏదో ఒక రంధ్రంలోంచి నిర్గమించేస్తాడు. నోట్లోంచో, ముక్కులోంచో, చెవిలోంచో, రోమకూపంలోంచో, ఎందులోంచో దాంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు జీవుడు. అప్పుడు అది ఏకాదశ రంధ్రం, పదకొండో రంధ్రం, అది తెరుచుకోవాలి బ్రహ్మరంధ్రం. అందుకే దాన్ని తట్టకూడదని పిల్లల్ని ఒరే ముట్టికాయలు కొట్టకండి రా, తల మీద కొట్ట, మాడు మీద కొట్టకండి అంటూ ఉంటారు. పాపడ తీయడం అంటారు కదా, అసలు నిజానికి పాపట అన్నది స్త్రీలకు అన్వయం. వాళ్ళు తీసినప్పుడు కూడా బ్రహ్మరంధ్రం వరకే, అది దాటి తీరు అక్కడ వరకే. అందుకని సీమంతోన్నయనము అంటారు. సీమాంతము అంటే హద్దు, బ్రహ్మరంధ్రానికి ముందు ఆపేస్తారు. అది ఒక్క మృత్యుకాలమునందు తెరుచుకోవాలి. యోగి తెరుచుకుని వెళ్ళిపోతాడు. అలాగా ఆ ద్వారాన్ని తెరుచుకుని పెడతాడు, ఊర్ధ్వముఖ చలనం చేస్తాడు ప్రాణాన్ని, భీష్మాచార్యులు వారు చేసినట్టు. కాబట్టి అట్లా చెయ్యడానికి యోగ విద్య రావాలా, జ్ఞాన మార్గము రావాలా, భక్తి మార్గమా, కర్మ మార్గమా, ఏది కావాలి అది ఇవ్వడానికి చెప్పడానికి ఆయన ఉన్నారు, అనుగ్రహించడానికి. అసలు ఆర్తి అంటూ ఉంటే ఆయన పాదాలు పట్టుకుంటే శంకర భగవత్పాదులు అనుగ్రహిస్తారు. అలా ఎంతమందో శంకరాచార్యులు వారిని గురువుగా చేసుకుని జీవితంలో వృద్ధిలోకి వచ్చి సాధన చేసిన వాళ్ళు.
కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు అంటే కటిక చీకట్లో దారి తెలియక కొట్టుకుంటున్న వాణ్ణి దారి చూపించి నడిపిస్తాడు. అది నేను నోటితో చెప్పినంత తేలిగ్గా ఉండదు. మనకి చాందోగ్యోపనిషత్ అని ఒక ఉపనిషత్తు. ఆ ఉపనిషత్తుకు ఆ పేరు రావడం కూడా చాలా గమ్మత్తుగా వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే చాందోగులు అని ఉంటారు, వాళ్ళకి ఉద్గాత అని పేరు. అది సామవేదానికి సంబంధించిన ఉపనిషత్తు. వాళ్ళు ఏం చేస్తారంటే యజ్ఞం జరుగుతున్నప్పుడు రుక్కులు రుక్కుల్ని సామగానం చేస్తారు. అంటే అంత అందంగా గానం చేస్తారు. కాబట్టి ఆ ఉద్గాతల్ని చందోగులని పిలిచి వాళ్ళకి సంబంధించిన ఉపనిషత్తు కాబట్టి చాందోగ్యోపనిషత్తు అని పేరు దానికి. అందులో అరుణి అని ఒక గురువు గారు ఒక కథ చెప్తాడు. గురువు యొక్క గొప్పతనం ఏమిటి అన్నదానికి చెప్తాడు. ఒక వ్యక్తి గాంధార దేశానికి వెడుతున్నాడు. ఏదో ఆయనకి పనుంది, గాంధార దేశంలో వెడుతున్నాడు. వెడుతుంటే కొంతమంది దొంగలు చూసి అన్ని వైపుల నుంచి చుట్టుముట్టారు. ఆయన దగ్గరదంతా దోచేసుకుని ఆయన వదిలిపెట్టేయకుండా గుర్తుపడతాడేమో, గుర్తుపట్టి రేపు చెప్తాడేమో అని వాళ్ళు దోచుకునే ముందు ఏం చేశారంటే కొట్టి కింద పడేసి కళ్ళకి గట్టిగా గంతలు కట్టేశారు. కట్టేసి ఆయన దగ్గర ఉన్నదంతా దోచేసుకుని చేతులు కాళ్ళు కట్టేసి వెళ్ళిపోయారు. ఎవరైనా వచ్చేస్తారని వాళ్ళ కంగారు వాళ్ళది, దోచేసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు కళ్ళక గంతలు, కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి, వెనక్కి చేతులు పెట్టి కట్టేశారు. అదే అరణ్యం. నిజంగా పాము వచ్చినా తెలియదు, మృగం వచ్చినా తెలియదు. ఇప్పుడు అతను ఎలా కొట్టుకుంటాడు? ఎంత ఆర్తితో కొట్టుకుంటాడు? అరవగలడు అంతే, నోరు కట్టలేదు కాబట్టి. అతను ఆర్తితో కొట్టుకుంటుంటే ఎవరో సహృదయుడు వచ్చాడు. కాళ్ళు చేతులు కట్లు విప్పేసి కళ్ళ గంతలు విప్పేశాడు. ఇప్పుడు ఆయన తనకి డబ్బు కావాలని అడగడు. బాబోయ్ నేను మా దేశం వెళ్ళిపోతే చాలు గాంధార దేశం ఇటని అడిగాడు. ఇలా వెళ్ళిపో, గాంధార దేశానికి వెళ్ళిపోతావు అన్నాడు. అతను అలా దారి బట్టి ఇంటికి వెళ్ళిపోయాడు. అమ్మాయి బతికి బట్ట కట్టాను అంతే చాలు, కాళ్ళు చేతులు కట్టి కాళ్ళకి గంతలు కట్టారు, చచ్చిపోతున్న ఏదైనా వస్తే తినేసి అన్నాడు. పోతే పోయిందిలేండి డబ్బు, మీరు బతికారంది భార్య. అరణ్యంలో కాళ్ళు చేతులు కట్టేసి కళ్ళకి గంతలు కట్టేసి కింద పడేసినటువంటి వ్యక్తి చీకటిలో మార్గం తెలియక కొట్టుమిట్టాడుతున్నప్పుడు కళ్ళ గంతలు విప్పి దారి చూపించిన వాడు ఎంత గొప్పవాడో గురువు కూడా జీవితాన్ని అలాగే ఒబ్బిడి చేస్తాడు. చేసి భగవంతుడి వైపుకి పునః పునశ్చోత్తమ శాంతవాది, మంచి మాటలు చెప్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంచి పనులు చేయిస్తూ భగవంతుడి వైపుకి ప్రస్థానం చేయిస్తాడు. కాబట్టి అరుణి అంటాడు, అటువంటి వాడు గురువు. అటువంటి గురువు శిష్యుల యొక్క హృత్ హృదయమునకు తాపము కలిగితే తీసేయగలడు. అది బోధ చేత, అనుగ్రహము చేత, యోగము చేత, కేవలము దృష్టిపాతము చేత, స్మరణ చేత గురువు శిష్యుల్ని ఉద్ధరిస్తాడు. అంతటి శక్తివంతుడు. ఎందుకంటే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువు శిష్యుడికి నమ్మకం ఉండాలి కానీ అంత శక్తివంతుడే.
ఆ నమ్మకం శిష్యుడికి లేకపోయినా గురువు ఎంత అన్వయం కాదు. నిజంగా గురువుగారు అంత శక్తివంతుడు కాడు, కానీ శిష్యుడి నమ్మకం అలాంటిది. నమ్మకం అటువంటిది అయినప్పుడు భగవంతుడే గురువు యందు ప్రవేశించి శిష్యుడిని రక్షించేస్తాడు. ఎందుకంటే శిష్యుడి నమ్మకాన్ని కాపాడేస్తాడు. గురువు స్వతంత్రంగా అంత శక్తివంతుడైతే ఏదైనా చేయగలడు. శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన. పద్మపాదాచార్యుల వారు శంకరాచార్యుల వారి దగ్గర ఉన్న నలుగురు శిష్యులలో మహామేధావి. అంత గురుభక్తి తత్పరులు. ఎంత గురుభక్తి అంటే గంగ ఒడ్డున శంకరాచార్యుల వారు నిలబడి ఇలా రా అంటే గురువుగారు ఇలా రమ్మన్నారని నీళ్ల మీద ఎడుతున్నానని చూసుకోకుండా నీళ్ల మీద నడిచారు. ఇంత గురుభక్తి తత్పరుడని పద్మములు ఆయన నీటిలోంచి పైకి లేచి పాదములు పట్టాయి. అందుకని పద్మపాదాచార్యుల వారు అయ్యారు. అంత గురుభక్తి తత్పరుడు ఆయన. శంకరాచార్యుల వారు బ్రహ్మసూత్రాలకి చేసిన భాష్యంలో మొదట ఐదు సూత్రాలకి వ్యాఖ్యానం చేశారు భాష్యానికి. దాన్ని పంచపాదిక అంటారు. అది అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం అంటారు ఆ పంచపాదిక. ఆయన ఒకప్పుడు దక్షిణ దేశానికి తీర్థయాత్రకు పెడతానన్నారు. అంటే శంకరాచార్యులు వారు పిలిచి ఎన్ని చెప్తారో శంకర విజయం చదువుతున్నప్పుడు, నాయనా గురువు కన్నా గొప్పవాడు ఎవర్రా, ఎందుకురా నాయనా ఈ తీర్థయాత్రలు, నా మాట విను, ఇంత జాగ్రత్త పడాలో తెలుసా, అందరూ మనవారు కారు, తీర్థయాత్రలో వెళ్తున్నప్పుడు ఎంతో జాగ్రత్త అవసరం, అందులో సన్యాసాశ్రమంలో ఉన్నవాడు నియమపాలనం చేయాలి అని ఎన్నో విషయాలు చెప్తారు. చెప్తే పద్మపాదాచార్యుల వారు నేను ఏదో వెళ్ళాలి, వెళ్ళి దక్షిణ దేశంలో ఉన్న రామేశ్వర క్షేత్రం చూసి సేతు స్నానం చెయ్యాలనుంది అంటారు. సరే వెళ్ళిరా అని పంపిస్తారు. పద్మపాదాచార్యుల వారు బయలుదేరి వెడుతూ వెడుతూ మాతులుడు అంటే మేనమామ గారింటికి వెడతారు. వెళితే ఆ మేనమామ గారు కర్మిష్టి, ఆయన కర్మవాదంలో ఉన్నవాడు. పద్మపాదాచార్యుల వారు జ్ఞానమూర్తి అయినటువంటి శంకరాచార్యుల వారి యొక్క శిష్యుడు. అందుకని సహజంగా పద్మపాదాచార్యుల వారంటే ద్వేషం పెంచుకున్నాడు. అర్థం ఉండదు, ద్వేషం పెంచుకోవడానికి కారణాలు ఏమిటండి, పరిణితి లేకపోతే దేనికైనా పెంచేసుకోవచ్చు. కాబట్టి ఆయన మీద ద్వేషం పెంచుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా పద్మపాదాచార్యుల వారు ఓ పుస్తకం వదలకుండా వెళ్తూ ఉండేవారు. ఓ రోజున తన ఇంటికి సన్యాసికి భోజనం పెట్టడమే గొప్ప అని చెప్పి చెప్పి ఒప్పించి, మేనల్లుడైనా మరి పూర్వాశ్రమం కదా ఇప్పుడు సన్యాసి, ఇంటికి పిలిచి భిక్ష పెడుతూ ఆ పుస్తకం వదిలిపెట్టకుండా తిరుగుతుంటావు అది ఏమిటి అని అడిగారు. పంచపాదిక అని మా గురువుగారు బ్రహ్మసూత్రాలకి మొదట చేసినటువంటి భాష్యంలో మొదటి ఐదు సూత్రాలకి చేసిన భాష్యం మీద వ్యాఖ్యానం చేశానన్నారు. ఏది ఇమ్మని చదివాడు మేనమామ. అది జ్ఞాన మార్గంలో కర్మ మార్గాన్ని నిరసించింది, ఖండన చేసింది.
అసలు మేనల్లుడి యొక్క పాండిత్యానికి, తర్కానికి, ఆయన యొక్క మేధాశక్తికి అబ్బురపడిపోయాడు. అయ్య బాబోయ్, ఈయన వాదన, శంకరాచార్యులు వారు ఇటువంటి గ్రంథాలు వ్యాప్తి చెందితే మా మార్గం ఏమైపోతుంది, సిద్ధాంతం ఏమైపోతుంది? కాబట్టి ఎట్లాగైనా ఇటువంటి పుస్తకం లేకుండా చెయ్యాలనుకున్నాడు. అనుకుని ఇంత గొప్ప పుస్తకం పట్టుకుని తీర్థయాత్రలకు వెడితే ఎక్కడో పెడితే ఎవరో పట్టుకుపోతారా నాయనా, మా ఇంట్లో పెట్టి వెళ్ళు, వస్తూ వస్తూ తీసుకుపోవన్నారు. అంటే నమ్మకంతో పద్మపాదాచార్యులు వారు సరే అయితే మీ ఇంట్లో ఉంచమని వెళ్ళిపోయారు. ఆయన ఏం చేశాడంటే, ఈ పుస్తకం ఉంటే ప్రమాదం అని చెప్పి ఆయన తనకి ఇంకొక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఆ పుస్తకాన్ని పెట్టి ఆ ఇంటికి అగ్నిహోత్రం పెట్టేసి ఇల్లు కాలిపోయిందని చెప్పి దొంగ ఏడుపు మొదలెట్టాడు. పద్మపాదాచార్యులు వారు తీర్థయాత్ర పూర్తి చేసి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి పుస్తకం ఏదని అడిగారు. ఆ ఇంట్లో పెట్టాను, అగ్నిహోత్రం సంభవించింది, ఇల్లు కాలిపోయింది, పుస్తకం తగలబడిపోయింది, నేను అనవసరంగా దాస్తానని తీసుకున్నానని ఆయన కృతకమైనటువంటి శోకం మొదలెట్టాడు. పాపం పద్మపాదాచార్యులు వారిది గురువుగారిలాగే కోమల హృదయం. అయ్యయ్యో పోతే పోయింది ఏడవకు, నాకు అంతా జ్ఞాపకంలో ఉంది మా గురువుగారు అనుగ్రహం వల్ల, మళ్ళీ దాన్ని వ్రాసేస్తానని మళ్ళీ మొదలెట్టారు. హడిలిపోయాడు మేనమామ. పుస్తకం కాల్చేశాను కానీ ఈయన ఇలా మళ్ళీ రాసేస్తున్నాడు. అందుకని మళ్ళీ భిక్షకి పిలిచి బుద్ధిమాంద్యం వచ్చేటటువంటి పదార్థం కలిపి భోజనం పెట్టేశాడు. పెట్టేసేటప్పటికి ఆయన అన్నీ మర్చిపోయారు, ఏమీ జ్ఞాపకం రాల, ఒక్క విషయం గుర్తురాల. అప్పుడు అటుగా కొంతమంది వెడుతుంటే మా గురువుగారు ఎక్కడున్నారని అడిగారు శంకరాచార్యులు వారి గురించి. అడిగితే అప్పుడు శంకరాచార్యులు గారి తల్లిగారు శరీరత్యాగం చేశారు. ఆయన అప్పుడు కేరళ మలయాళ దేశం వైపు ఉన్నారని చెప్పారు. ఈయన కూడా ఇప్పటి తమిళనాడు వైపు ఉన్నారు, శ్రీరంగాది క్షేత్రాల వైపు. అమ్మయ్య గురువుగారి దగ్గరలో ఉన్నారని గబగబా బయలుదేరి శంకరాచార్యులు వారి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి ఆయన కాళ్ళ మీద పడిపోయి వలవల వలవల ఏడ్చేశారు. నేను మీరు కాదన్న తీర్థయాత్రకి వెళ్ళాను, నా పంచపాదిక కాల్చేశాడు నా పూర్వాశ్రమపు మేనమామ, నా బుద్ధికి మాంద్యం కలిగేటట్టుగా ఏదో పదార్థం కలిపి అన్నం పెట్టేశాడు, నాకేమీ జ్ఞాపకం రావట్లేదని. శంకరాచార్యుల వారు కృపాళు అయి చూశారు శిష్యుడి వంక. చూసి శిష్యుణ్ణి ముట్టుకుని, నేను ఒకనాడు నువ్వు నదీ తీరంలో కూర్చునుండగా నువ్వు వచ్చి నువ్వు చేసినటువంటి వ్యాఖ్యానం అంతా చదివి వినిపించావు, నాకు జ్ఞాపకం ఉంది, రాసుకోమ్మని మళ్ళీ అక్షరం చెక్కు చెదరకుండా చెప్పేశారు. మళ్ళీ రాసుకున్నారు పద్మపాదాచార్యులు వారు. ఆయన బుద్ధికుశలత కూడా మళ్ళీ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత చూసుకుంటే ఒక అక్షరం మారలేదు పంచపాదిక. శిష్యుడి యొక్క హృదయమునందు కలిగిన తాపాన్ని అలా తీసేశారు. ఏకసంధాగ్రాహి, ఒకసారి వింటే చాలు అక్షరం పోలా. దాని మీద శంకర విజయంలో ఒక విషయం చెప్తారు.
ఆశ్వాస్యేద్ధం జలజచరణం భాష్యకృత్పంచిపాదీ మాచాఖ్యౌతాం కృతిముపహితాం పూర్వయవ్వానుపూర్వ్యా నైతచ్చిత్రం పరమపురుషే వ్యాహత జ్ఞానశక్తౌ తస్మిన్మూలే త్రిభువన గురౌ సర్వవిద్యా ప్రవృత్తేః.
శిష్యుడైనటువంటి పద్మపాదాచార్యుల వారు పంచపాదిక కోల్పోతే మహానుభావుడు సర్వజ్ఞుడు ఒక్కసారి వింటే అంతటి గ్రంథాన్ని ధారణలో పెట్టుకుని మళ్ళీ శిష్యుడికి అంతా ఉపదేశించి శిష్యుడి యొక్క బుద్ధిమాంద్యం పోయేటట్టు తన దృక్కుల చేత అనుగ్రహించిన శంకర భగవత్పాదులు సామాన్యమైన నరుడా? అటువంటి వారు ఏది ఇవ్వలేరు. శంకరుల పాదములు నమ్ముకున్నవాడు పాడవనవన్న మాట లేదు, ఆయన ఏదైనా అనుగ్రహించగలరు అని చెప్పి ఆయన్ని స్తోత్రం చేస్తారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.